ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మేష రాశి వారికి ఈ 3 చోట్ల నుండి ధనం లభిస్తుంది. ఎప్పుడు, ఎక్కడా ఇప్పుడే తెలుసుకోండి. ఎవరైతే ఈ వీడియో చూడరో వారికన్నా దురదృష్టవంతులు ఉండరు. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ 3 చోట్ల నుండి వారికి ధనం లభిస్తుంది, ఆ 3 చోట్లు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. సూర్యుడు మేషం సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అశ్విని నక్షత్రపు 4 పాదాలు, భరణి నక్షత్రపు 4 పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరిస్తారు. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అనే మరొక అర్థం కూడా ఉంది. అయితే సూర్యుడు ఒక మాసకాలం ఈ రాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఈ యొక్క కోపం కారణంగా అనేక రకాల సమస్యలను వీరికి వీరే కొని తెచ్చుకుంటారనే చెప్పుకోవాలి. అగ్నితత్వంతో ఈ రాశిని పోలుస్తారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు భగభగమండే తత్వంతో ఉంటారు. పౌరుషాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. తోచిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి చరరాశి అయినందువల్ల వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. వీరి యొక్క ఆలోచనలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే అగ్నితత్వం అయినందువల్ల ఆయా ఆలోచనలు కూడా వేగంగా రూపాంతరం చెందటం ఈ రాశి వారిలో అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరికి ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. జీవితంలో వీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి బాల్యంలో అనేక రకాల కష్టాలు అనుభవిస్తారు. అలాగే బాధ్యతలన్నీ కూడా నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే యవ్వన ప్రాయంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే వీరి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ ఒకానొక సందర్భంలో అలాగే వారికి ఖచ్చితంగా ధనలాభం అనేది ఉంటుంది. ధనం వారిని వెతుక్కుంటూ వస్తుంది. అంటే సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న మేషరాశి వారు కూడా ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అనే విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాలి. నిరాశ, నిస్పృహలను వదిలేసి మీరు ధైర్యంతో ముందుకు అడుగు వేసినట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ 3 చోట్ల నుండి వారికి ధనం లభిస్తుంది. ఆ చోట్లు ఏమిటి అంటే కనుక వంశపారంపర్య ఆస్తుల ద్వారా. అంటే వంశపారంపర్యంగా ఆస్తులు అందరికీ రావు, అది కొంతమందికి మాత్రమే ప్రాప్తం ఉంటుంది. అయితే ఆస్తులు ఉన్నప్పటికీ దక్కించుకునే పరిస్థితి కూడా కొంతమందికి ఉండదు. వివాదాల కారణంగా కావచ్చు, లేకపోతే ఇతరత్రా అనేక రకాల కారణంగా వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు వారికి దక్కవు. అయినప్పటికీ మేషరాశి వారి యొక్క జాతకంలో మాత్రం వీరికి దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. కానీ దానికోసం మీరు అధికంగా శ్రమపడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. కొంతమందికి ఈజీగా వారికి దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి, మరికొంతమంది చాలా పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధంగా వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులైతే ఎట్టకేలకు మీరు దక్కించుకోగలుగుతారు. అలాగే వాటి యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీకు ధనం అధికంగా లభిస్తుంది. ఈ విధంగా మీరు ధనవంతులయ్యే అవకాశాలు మీ యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా వంశపారంపర్య ఆస్తుల ద్వారా మేషరాశి వారు ధనాన్ని సంపాదించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే కనుక ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో వారు వారి యొక్క వ్యాపార జీవితంలో అద్భుతమైన ఫలితాలను సాధించి కూడా వారు ధనాన్ని అధికంగా సంపాదించగలుగుతారు. అంటే వ్యాపార రంగంపై ఆసక్తి ఉండి మీరు అనుభవం ఉన్న వ్యాపారాన్ని ఎంచుకొని, అలాగే మీరు పెట్టుబడి పెట్టే విషయంలో కావచ్చు, భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో కావచ్చు, వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేసే విషయంలో కావచ్చు, మీరు కనుక తెలివితేటలను కలిగి ఉండి ఒక మంచి అవగాహనతో ముందుకు సాగితే కనుక మీరు వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమిస్తారు. ఖచ్చితంగా అక్కడి నుండి ధనాన్ని అధికంగా సంపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా మటుకు చాలా మంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, వ్యాపారాలు పెట్టి దివాళా తీసిన వాళ్లను చూస్తూ ఉంటాం. అంటే వారు వ్యాపారాలు పెట్టి అధికంగా డబ్బును నష్టపోతారు. ఒకేసారి అధిక మొత్తంలో పెట్టుబడి పెడతారు, అప్పులు చేసి మరీ పెట్టుబడి పెడతారు. తర్వాత ఆ అప్పులను తీర్చడానికి దారి లేక అనేక రకాలుగా సతమతమయ్యే పరిస్థితులు అనేక మంది జీవితాల్లో ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆర్థికంగా ఒకేసారి వారు కుదేలయ్యే పరిస్థితి వస్తుంది. కానీ ఈ మేషరాశి వారికి ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో, ముఖ్యంగా వ్యాపారాల విషయంలో లాభం ఉంటుందనే చెప్పుకోవాలి. కానీ మీరు అధికంగా శ్రమ పడవలసిన బాధ్యత కనిపిస్తుంది. ఏ విషయమైనా సరే చాకచక్యంతో తెలివితేటలు ప్రదర్శించి నిర్ణయం తీసుకుని మీరు అనుభవం ఉన్న వ్యాపారాన్ని ఎంచుకొని చక్కటి భాగస్వాములతో కలిసి ఒక ప్రణాళికతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే కనుక వ్యాపార రంగంలో అద్భుతంగా రాణించే అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ యొక్క వ్యాపారం మూలంగా మీ జీవితంలో ఊహించని ఆర్థిక పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. ధనలాభం అనేది కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా వ్యాపార రంగం నుండి ధనం లభించే అవకాశాలు మేషరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి వారికి ధనం లభించేటటువంటి మూడవ చోటు ఏమిటి అంటే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు. చాలా మంది వారి దగ్గర ఉన్న డబ్బును ఈ విధంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టి అనేక లాభాలు పొందుకుంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు అవగాహన లేకుండా చేసే పొరపాట్ల వల్ల వారు వారు పెట్టిన పెట్టుబడిని పూర్తిగా కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా చాలా మంది యొక్క జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒక ఆలోచనతో, ప్రణాళికతో ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా మీరు రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు, ధనాన్ని అధికంగా సంపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఏ ల్యాండ్ పై మీరు పెట్టుబడి పెట్టినా, ఏ ప్రాపర్టీపై మీరు పెట్టుబడి పెట్టినా కానీ పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించండి. మీరు జెన్యూన్గా ఉంది అనిపిస్తేనే వాటి జోలికి వెళ్ళటం చాలా మంచిది. లేకపోతే మాత్రం అటువంటి స్థలాలు కావచ్చు, భూములు, ప్రాపర్టీస్ ఏవైనా సరే ఒకవేళ ఏవైనా చిక్కుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి తక్కువ రేటుకి అంటే తక్కువ ధరకి వస్తున్నాయని తెలిసినా కానీ మీరు వాటిపై పెట్టుబడి పెట్టారంటే మాత్రం ఆర్థికంగా మీరు కుదేలయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ దానిపై మీరు పెట్టుబడి పెట్టాలి అనుకున్నా కానీ 1కి 10 సార్లు ఆలోచించండి. ఆ ప్రాపర్టీస్ కి సంబంధించినటువంటి పూర్వాపరాలు అన్నీ కూడా ఖచ్చితంగా పరిశీలించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. ఈ విధంగా 3 చోట్ల నుండి మేషరాశి వారు ధనాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల నుండి మీరు ధనాన్ని పొందుకుంటారు. అలాగే వ్యాపార రంగంలో మీరు అద్భుతంగా రాణించే అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించి జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి. అలాగే మూడవ అవకాశం వచ్చేసి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడం. ఈ విధంగా 3 మార్గాల ద్వారా 3 చోట్ల నుండి ఈ యొక్క మేషరాశి వారు ధనాన్ని సంపాదించే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క ఆర్థిక పురోగతికి కారణం ఈ 3 అవకాశాల్లో నుండి ఏదైనా ఒక అవకాశం కావచ్చు. చాలా మటుకు మీరు గమనించినట్లయితే కనుక మేషరాశికి చెందిన వ్యక్తులు వారు ఆర్థికంగా మంచి పురోగతి సాధించి మంచి స్టేజ్లో ఉన్నారంటే ఈ 3 మార్గాల్లో ఏదో ఒక మార్గం ద్వారా వారికి డబ్బు వచ్చి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. అయితే మేషరాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.